జై శ్రీరామ్. 22వ తేదీ జనవరి 2024 మన యొక్క భారతదేశంలో ఉన్నటువంటి హిందువులకే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరి యొక్క హృదయం ఉప్పొంగే విధంగా, ప్రతి ఒక్క హిందువు గర్వించే విధంగా రామ మందిరం యొక్క నిర్మాణం, దాని యొక్క శ్రీరామచంద్రుని యొక్క ప్రాణప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరగబోతున్నది. ఈ యొక్క కార్యక్రమం ఒక అయోధ్యలోనే కాకుండా ప్రతి పట్టణంలో, ప్రతి గ్రామంలో, ప్రతి ఇంటిలో కూడా ఒక దీపావళి పండుగలాగా చేసుకోవాలని నేను ప్రతి ఒక్క మన యొక్క సమాజ బాంధవులు, ప్రతి ఒక్క హిందువుని నేను కోరుతా ఉన్నాను. ఎందుకనగా దాదాపుగా 500 సంవత్సరాల యొక్క పోరాట ఫలితం నెరవేరబోతున్నది. ఆ యొక్క మధుర క్షణము, ఆ యొక్క స్వప్నం నెరవేరబోతున్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఆనంద క్షణాలను ఆస్వాదించాలని నేను ప్రతి ఒక్క హిందువును, ప్రతి ఒక్క భారతీయుని నేను కోరుతా ఉన్నాను. ఈ సందర్భంగా రామమందిర నిర్మాణం గురించి ఎంతోమంది కరసేవకులు తమ యొక్క ప్రాణాలు అర్పించినారు. వాళ్ళందరికీ కూడా నేను స్మరిస్తూ, అదేవిధంగా సుప్రీంకోర్టులో రామమందిరం అనుకూలంగా వాదించినటువంటి లాయర్లను కూడా గుర్తు చేసుకుంటూ, ప్రతి ఒక్క పౌరుణ్ణి, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడని కాకుండా ప్రతి ఒక్కరిని కూడా దీనికోసం పాటుపడినటువంటి ప్రతి ఒక్క భారతీయునికి నేను వాళ్ళందరికీ కూడా వందనం సమర్పిస్తున్నాను. అఖిల పద్మశాలి సమాజం భివండి తరపున మీరందరూ కూడా ప్రతి ఇంటిలో దీపావళి పండగలాగా దీపాలు వెలిగించి శ్రీరామ యొక్క పూజ చేయాలని, మన యొక్క దేశభక్తిని, ఒక హిందూ సంస్కృతిని అందరూ కూడా ఒక రకంగా మనము ఒక దీపావళి పండుగ చేసుకుందామని నేను కోరుతా ఉన్నాను. జై హింద్, జై శ్రీరామ్.